దాదాపు 10 రోజుల పాటు విజయవాడ అజిత్ సింగ్ నగర్ వరద ముంపుకు గురైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇక్కడున్న ప్రజలు రోడ్డు మీదకి వచ్చేశారు. కనీసం పట్టెడన్నం కోసం రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో cpi పార్టీ నేతృత్వంలో మరి విజయవాడ అజిత్ సింగ్ నగర్ ఒడ్డెర కాలనీ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న cpi నేత donepudishankar, అదేవిధంగా కేవి భాస్కర్రావు నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి అక్షయ పాత్ర సహకారం అందించింది. మరి అన్నదానం చేస్తున్న సమయంలో పేద ప్రజలు ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా మరి అన్నం కోసం అలా క్యూలో నిలబడడం బాధాకరం అనిపించింది. అయితే ప్రస్తుతం అజిత్ సింగ్ నగర్లో ప్రతి ఒక్కరి పరిస్థితి ఎలా ఉందంటే మొత్తంగా రోడ్డు మీదకి వచ్చేసారని చెప్పాలి. మొత్తం ఇంట్లో సామాన్లతో సైతం మొత్తం పాడైపోవడం వల్ల కనీసం బయటికి రాలేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఇటువంటి సమయంలో ప్రతి ఒక్కరూ ఆదుకోవాలని, స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి వరద బాధితులకు సహాయం అందించాలని cpi నేత donepudishankar తెలియజేశారు.
వరద బాధిత సహాయక కార్యక్రమాలలో విరివిగా ప్రజలు పాల్గొవాలని చెప్పి, సహకరించాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం. విజయవాడ నగరం budameru ముంప వరదతోటి, కృష్ణానది వరదతోటి విలపించింది. విలపించిన విజయవాడని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజలందరిపైన ఉన్నది. ప్రభుత్వ సహాయంతో పాటుగా అనేక స్వచ్ఛంద సేవా సంఘాల వారు, రాజకీయ పార్టీల వారు, ప్రత్యేకించి ఈ రోజున సింగనగర్ ప్రాంతంలో cpi అక్షయ పాత్ర వారి సౌజన్యంతో ఈ రోజున ఒక 1000 మందికి ఈ భోజన సదుపాయాన్ని కలుగజేశాము. ఇది కంటిన్యూ అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా, ప్రభుత్వాలు కూడా ఈ రోజున ఈ budameru ముంపుకు సంబంధించి ప్రజలందరూ కూడా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వాలు ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, స్వాగతిస్తున్నాం మేము, budameru ని ప్రక్షాళన చేస్తాం, ఆపరేషన్ budameru నిర్వహిస్తాము అని చెప్పి. ఖచ్చితంగా ఆపరేషన్ budameru నిర్వహించాలి. ప్రజల్ని భవిష్యత్తు రాబోయేటువంటి భవిష్యత్తు తరాలు ఇటువంటి వరదని చూడకుండా, ఇటువంటి విపత్తుకు గురి కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉన్నది. హైడ్రా లాగా Vaidra ని ఏర్పాటు చేసి విజయవాడ నగరంలో అలాగే రాష్ట్రంలో చట్టబద్ధమైనటువంటి అధికారాలు ఇచ్చి ఆక్రమణను తొలగిస్తూ పేదవాడికి నష్టం లేకుండా ఆక్రమణ తొలగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే cpivijayawada నగరంలో అనేక రూపాల్లో మొత్తం వరద ముంపు ప్రాంతం 32 డివిజన్స్ లో కూడా cpi కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రజలకు సేవ చేస్తున్నారు. అది భవానీపురం ప్రియదర్శిని కాలనీ నుంచి కబేలా సెంటర్ వరకు, రాజరాజేశ్వరిపేట, కొత్త రాజేశ్వరిపేట, సింగనగర్ అన్ని ప్రాంతాల్లో కూడా, కండ్రిక, రాజీవ్ నగర్ అన్ని ప్రాంతాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఇటువంటి సేవా కార్యక్రమం నిర్వహిస్తుంది. ప్రభుత్వం తన పని అయిపోయిందని ముగించినా కమ్యూనిస్టు పార్టీ మాత్రం సేవా కార్యక్రమాల్లో ముందుంటుందని చెప్పి ఈ రోజున ఈ సహకరించినటువంటి అక్షయ పాత్ర వారికి cpi వారి సౌజన్యానికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా cpi కార్యకర్తలంతా కూడా వరద సహాయక కార్యక్రమాలలో స్వచ్ఛందంగా వాలంటీర్గా పాల్గొవాలని చెప్పి పాత్రికేయ ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ రోజుకి 12 రోజులుగా క్రితం అజిత్ సింగ్ నగర్ ప్రాంతం, ప్రకాష్ నగరు, కండ్రిక, రాజీవ్ నగరు, అలాగే భవానీపురము, చిట్టి నగరు, అనేక ప్రాంతాలు, గట్టెనక ప్రాంతం అన్నీ కూడా వరద బీభత్సానికి, ప్రళయానికి తట్టుకోలేక ప్రజలందరూ కూడా అతలాకుతలం అయిపోయి నానా బాధలు అనుభవిస్తున్నారు. మొదటి 3 రోజులైతే అసలు మేము చనిపోతామేమో, బతకమేమో, గుక్కెడు మంచినీళ్ళు కూడా లేవు, ఎవరు పట్టించుకునే అంటే సహాయక చర్యలు ఎవరు అందించలేకపోయారు. ప్రభుత్వం చేస్తా ఉంది కానీ దిగువ స్థాయికి రావట్లే ఆ సేవలు. అలాగే మెయిన్ రోడ్ల మీద దాతలు మెయిన్ రోడ్డు మీద తీసుకెళ్లి పనిచేస్తున్నారు, మెయిన్ రోడ్డు మీద పనిచేసి దులుపుకుని వెళ్ళిపోతున్నారు. కానీ లోపల ఉన్న ప్రజలు వాళ్ళకి ఒక ప్యాకెట్ కూడా అందట్లేదు. అలాగే మేము కూడా సిపిఐగా ఈ 4 రోజుల నుంచి మరి ఈ ప్రాంతంలో దుప్పట్లు పంచాము, బియ్యాలు పంచాము, అలాగే భోజనాలు పెడుతున్నాము. రేపు అందరినీ కూడా సమానంగా మాకు చేతనైనంత మిత్రులకి, జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ కూడా మేము గుర్తుంచుకుంటామని చెప్పి చెప్తున్నాము. ప్రభుత్వం ఎన్యూమరేషన్ కూడా సరిగా చేయటం లేదు. అలాగే ఇంటింటికి కూడా భోజనం ప్యాకెట్లు ఇవ్వట్లా, బిర్యానీ ప్యాకెట్లు, ఉప్మా ప్యాకెట్లు ఇస్తున్నారు. దానివల్ల ఇది తీసుకుని ఏం చేస్తున్నారు, కుప్పలు తెప్పలుగా పడేస్తున్నారు. అలాగే మేము అలా కాకోకుండా వేడి వేడి భోజనం, కూర, పప్పు, పచ్చడి, పెరుగు, సాంబారు అన్నీ కలిపి వేడి వేడి భోజనం వడ్డిస్తున్నాం. ప్రభుత్వం కూడా ఆ దిశగా పునరావాస కేంద్రాల్లో చేయాలని చెప్పేసి కోరుకుంటూ సిపిఐగా మునుముందు ప్రజా మరి పార్టీ అండదండలతో, మా కార్యకర్తల అండదండలతో, మా నగర కార్యదర్శి వర్గం అండదండలతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
పోరాటాలే కాకుండా ప్రజలకు సేవ చేసే భాగంలో అగ్రభాగంగా ఉంది. గత 10 రోజుల నుండి మేము మా యొక్క కార్యకర్తలు అందరం కూడా ప్రతి డివిజన్కి 32 డివిజన్లు మునిగిని ఆ ప్రతి డివిజన్కి వెళ్ళి వాళ్ళకి దుప్పట్లు కానీ కూరగాయలు కానీ పంచుతూ ఉండి ఈరోజు ఇక్కడ ఈ అన్నదానం కార్యక్రమం పెట్టాము. ఈ పెట్టినందుకు కమ్యూనిస్ట్ పార్టీ డివిజన్ సభ్యులకు అలానే సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇమీడియట్లీగా కేంద్ర ప్రభుత్వం స్పందించి తగిన ఈ వీళ్ళకి అందించాలని, అలానే రైతాంగం కూడా చాలా వరకు పొలాలు మునిగినాయి, కొన్ని వేల ఎకరాల పొలాలు మునిగినాయి, వాళ్ళకు కూడా సత్వరంగా సహాయ కార్యక్రమాలు అందించాలని కోరుకుంటూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటున్నాం.